గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇందిరమ్మ ఇళ్లపై గుడ్ న్యూస్ చెప్పిన revanth reddy సర్కార్. నిజంగా చూసుకున్నట్లయితే సొంతింటి కల పేదోడికి కలలాగే ఉంటుంది. గత గవర్నమెంట్లోనే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు అయితే డబుల్ బెడ్రూమ్లు అయితే రావడం అయితే జరిగింది. ఇంకా పల్లెల్లో ఉన్న వాళ్ళకైతే చాలా వరకు అయితే రాలేదు. ఈ revanth reddy సర్కార్ వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ అనే ఇందిరమ్మ ఇళ్ళగా మార్చారు పథకం పేరు కూడా. దీనిలో దాదాపుగా 82.82 లక్షల దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగింది. అతిపెద్ద సంఖ్యలోనే దరఖాస్తులోనే రావడం పైన revanth reddy సర్కార్ అయితే సమీక్ష అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ప్రతి ఏటా 4.62 ఇల్లు ఇచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మొత్తానికైతే దాన్ని లాటరీ విధంగా ఏ విధంగా ఇవ్వాలి, అర్హులైన వాళ్ళకి ఒక లిస్ట్ తీసేసి దాంట్లో లాటరీ తీసేసి ఇస్తామని కూడా revanth reddy సర్కార్ అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. గతంలో ఎవరైతే కేసీఆర్ సర్కార్లో ఇల్లు వచ్చిన వాళ్ళకు కూడా, పట్టా వచ్చిన వాళ్ళకు కూడా కొంతమంది హ్యాండ్ ఓవర్ చేయని పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. వాళ్ళకు కూడా అక్కడ అన్ని వసతులు కల్పించి మరి మేమైతే ఇస్తామని కూడా revanth reddy సర్కార్ అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. గత గవర్నమెంట్ చేసిన కొన్ని తప్పిదాలు కూడా అక్కడైతే మనకైతే డబుల్ బెడ్రూమ్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చాలా ఇరుకిరుకు ప్లేస్లోనైతే గత గవర్నమెంట్ అయితే కట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఇప్పుడు కొత్త ప్రణాళిక తీసుకొచ్చేసి ఏ విధంగా వాళ్ళ ఇల్లు కావాలి అనే దాని మీద కొత్తగా ప్రణాళిక అయితే revanth reddy సర్కార్ అయితే చేస్తుందని కూడా చెప్పచ్చు. మొత్తానికైతే పేదింటికి కళ నెరవేరబోతా ఉందా ఈ revanth reddy సర్కార్లో అంటే కొంతవరకు అయితే నెరవేరే ప్రక్రియ అయితే కనబడతా ఉంది. దాదాపుగా ప్రతి ఏటా 4 లక్షల పైనే ఇల్లు పంపకాలు చేస్తామని కూడా revanth reddy సర్కార్ అయితే చెప్తా ఉంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే గత గవర్నమెంట్ కూడా కొన్ని తప్పిదాలు చేయడం వల్ల కొన్ని ఇళ్ళకైతే కరెంటు లేకుండా, కొన్ని ఇళ్ళకైతే వాటర్ ఫెసిలిటీ లేకుండా ఇలా ఉన్న వాటిని కూడా రీమేక్ చేసేసి వాళ్ళకు కూడా కొంతమంది లబ్ధిదారులను ఎన్నిక చేసుకొని వాళ్ళకు కూడా ఇస్తామని revanth reddy సర్కార్ అయితే చెప్తా ఉన్నారు. మొత్తానికైతే సొంతింటి కల పేదోడికైతే నెరవేరబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలా మనం చూసుకున్నట్లయితే గత గవర్నమెంట్లో అయితే కూడా వాళ్ళ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ కార్యకర్తల కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చిన దాఖలాలు కూడా మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్న వాళ్ళకే ఇచ్చారనే ఆరోపణలు కూడా మనకైతే ఉన్నాయి. అలా కాకుండా ఎవరైతే పేద వర్గాలకు చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే విధంగా revanth reddy సర్కార్ అయితే కొనసాగుతూ ఉంది. మొత్తానికైతే పేద వర్గాలకి ఇల్లు, సొంత ఇల్లు కళ అనేది కలలా మారకుండా ఇప్పుడైతే ధరలు కూడా చూసుకోవచ్చు మనమైతే చాలా ఎక్కువ అయిపోయినాయి. అంటే సిమెంటుకు కానీ రాడుకు కానీ ఇంకా ఇంటికి కావాల్సిన ఏ మెటీరియల్కైనా చూసుకున్నట్లయితే ధరలు కూడా ఆకాశానికి అందుకున్నాయి. ఒకప్పుడు ఒక సామెత ఉంటుంది, ఇల్లు కట్టి చూడు పెళ్ళి చేసి చూడు. అలా ఇల్లు కట్టి వాళ్ళు అప్పుల పాలైన వాళ్ళు చాలామంది కూడా ఆ ఇల్లు నమ్ముకొని మళ్ళా అద్దె ఇళ్లకు పోయే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఆ విధంగా ఉన్నాయి. అంటే ఒక సామాన్య ప్రజలు, సామాన్యకుడు ఒక ఇల్లు కట్టలేని స్థితికి అయితే ఇప్పుడైతే పోయింది. ఎందుకంటే ఇల్లుకు కావాల్సిన మెటీరియల్ ఏదైతే ఉంటుందో ఆ మెటీరియల్కి ప్రతి ఒక్క మెటీరియల్ సామాన్యుని ప్రజలకి అందకుండా పోయేటట్టయితే కనిపిస్తూ ఉంది. ప్రతిదీ ఒక రేట్ అయితే మన జిఎస్టీ కూడా పడే దాఖలాలు అయితే మనకైతే కనబడతా ఉన్నది. ఈ విధంగా చూసుకున్నట్లయితే మరి సొంతింటి కల కావాలనుకున్న పేదోడు కలలాగే ఉండిపోతుందా? మరి revanth reddy సర్కార్ అయితే వచ్చింది. మరి గత సర్కార్లో అయితే మాకైతే ఇవ్వలేదు, ఈ గవర్నమెంట్ వస్తేనన్నా మాకేమన్నా న్యాయం జరుగుతుందని పేద ప్రజలైతే ఆశిస్తూ ఉన్నారు. ఆ ఆశలన్నీ ఇప్పుడైతే కొంతవరకు అయితే నెరవేర్చే దిశగా అయితే revanth reddy సర్కార్ అయితే వెళ్తూ ఉంది. రేపు కూడా జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో వీటి గురించి కూడా చర్చించబోతా ఉన్నారు. ప్రతి పేదోడికి అయితే ఇల్లు ఇచ్చే దిశగా అయితే revanth reddy సర్కార్ అయితే వెళ్తూ ఉంది. వాటిని లాటరీ సిస్టంలో అయితే తీయబోతా ఉన్నారని మనకైతే తెలుస్తున్న సమాచారం ప్రకారం తెలుస్తూ ఉంది.